అలా పక్కన పెట్టే మొన్న జరిగిన ఎన్నికల్లో నేను క్యాన్వర్సింగ్ తిరుగుతున్న సమయంలో అనేక మంది ప్రజలు దాక్షారామ గుడిలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి అక్రమ వసూళ్లు జరుగుతున్నాయి అని గతంలో జరిగాయి జరుగుతున్నాయి కూడా అని చెప్పడంతో ఈరోజు ఇక్కడ వాటి గురించి సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో చాలా ఉన్నాయి ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ మంత్రి చెల్లిపోయిన వేణుగోపాల్ కృష్ణన్నాడో ఆ వ్యక్తి రథం నేనే నిర్మిస్తాను అని చెప్పి వేల కోట్లు దండుకోవడం జరిగింది అదేవిధంగా పురోహితులకి సుమారు ముప్పై లక్షలు ఇచ్చినప్పటికీ అవన్నీ కూడా ఆయనే ఖర్చు పెట్టినట్టు ఒక శిలా రాసి ఆ రథం కొత్త రథం మీద పెట్టడం అదేవిధంగా కొన్ని లక్షలు వసూలు చేసి అక్రమంగా దారి మళ్లించడం కూడా జరిగింది వెంట వెంటనే ఆ శిలాపాలకాన్ని తొలగించడం సాక్ష్యాలతో పట్టుకుని గతంలోనే ఒక నెల రోజుల క్రితం జరిగింది ఈ రోజున ప్రతి దాంట్లోనే అవన్నీ ఇక్కడ కంప్యూటర్లు ఉన్నాయని చెప్పి బిల్లులు పెట్టడం ఆ కంప్యూటర్లో చైతన్యాన్ని తోట త్రిమూర్తులు గారి ముఖ్య అనుచరుడు అతను సానుభూతిపరుడు ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఈ అవినీతి చేసి వైసీపీ నాయకులకు అందజేస్తా ఉన్నాడు వాళ్ళ శాలరీని చూస్తే లక్ష రూపాయలు డబ్బే చేసలేదు అలాగే ఈ భీమి భీమేశ్వర స్వామి గుడి దగ్గర సెక్యూరిటీ గార్డులు ఏర్పాటు చేశామని చెప్పి చూపించి విపరీతమైన మందు బాటిల్స్ గ్లాసులు అవి కూడా మేము చూడటం జరిగింది ఎక్కడా కూడా అరసత్వం అదే విధంగా ఈ భీమత్స్వామి గుడిలో ఇద్దరు వాలంటీర్లు వాలంటీర్లుగా చేస్తూ ఇక్కడ మళ్ళీ అవుట్ సోర్సింగ్ పోస్ట్ నిమిత్తం ఇక్కడ వేణుగారు వాళ్ళ మనుషులను వేయటం వాళ్ళు ఏ అయితే టికెట్లు ఉంటాయో దర్శనం టికెట్లు అవి తీసుకోవటం భక్తులు లోపలికి పంపించడం మళ్ళీ అదే స్లిప్ బయటకు తెచ్చి కొంతమందికి తీసుకెళ్తాం ఇలాంటి అవినీతులు పాల్పడ్డారు అదే విధంగా ప్రతి టెండర్ లోని వాళ్ళ అనుకూలమైన మనుషులు ఇటు తోట త్రిమూర్తులు గారు అటు మన వేణు గారు కూడా ఈ గుండు పట్టి రాక్షసుల్లా పీడించారు అవనీతమయం చేశారు మళ్ళీ ఫోటోకాల్ పేరుతో భక్తులు అందరిని గంటల గంటలు వెయిట్ చేసి పరిస్థితి ఈ నాయకులకి వచ్చారు అలాగే ఈ జరిగిన అవినీతంతా విజిలెన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు అలాగే మరి వేణు మంత్రి అయిన వేణు వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే ఇక్కడ వంటకారం చేత పంచపక్ష పరమాణాలన్ని వండించుకుని ఒకసారి కాదు ఇంచుమించు వంద సార్లు పైబడి ఆయన ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఎవరు వచ్చినా సరే ఒక ఇంచుమించు డెబ్బై ఎనభై వేల రూపాయలు వంటలు చేయించి అక్కడ ఫ్రీగా దారి మళ్లించడం జరిగింది ఇక్కడ రెండు జనరేటర్లు ఉండాలి జనరేటర్లు కూడా అన్నేసుకున్న వైను ఇక్కడ అవినీతి హోటల్లో ఉంది ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి విజిలెన్స్ వాళ్ళకి అప్పచెప్పాం ఎట్టి పరిస్థితిలో వచ్చింది చంద్రన్న పాలన పవన్ కళ్యాణ్ గారి పర్యవేక్షణలో ఈ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి అవినీతి ఎక్కడా జరగదు ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు ఎట్టి పరిస్థితిలో ఈ అవినీతి అనేది ఉక్కుపాదంతో తొక్కుతో అందులో సందేహం లేదు ఆ భీమేశ్వర సాక్షిగా ఈ రోజు మేమందరం కూడా ఏదైతే గంజాయి ఉందో రామచంద్రపురం ఈ గంజాయి అవినీతి మీద ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ బటన్ నొక్కాం ఆ కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ అవినీతి జరిగినా సరే అక్కడ వెళ్ళి అది వినవంటిని బయటికి తీయడం జరుగుతుంది దాని మీద తగు యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది వేవదాయ శాఖ అధికారులతో కూడా మాట్లాడటం జరుగుతుంది దీని మీద అతి త్వరలో కొంతమంది ఉద్యోగాల సస్పెన్షన్ కూడా వెళ్ళే పరిస్థితి ఎందుకంటే డైరెక్ట్గా ఇక్కడ అవినీతి బయటికి కనపడిపోతుంది అది ప్రెస్ విలేకరు మీ అందరికీ కూడా తెలుసు మీరు ఒకరు ఒక ఈనాడు పబ్లిషర్ అది పబ్లిష్ చేస్తే వాళ్ళకి నోటీసులు ఇచ్చినవైన కూడా మీ అందరికీ తెలుసు ఇలాంటి రాక్షస ప్రభుత్వం చేసిన అవినీతి మరి ప్రెస్ వాళ్ళు మాట్లాడిన పీక్ నొక్కి పరిస్థితి ఎలాంటి పరిస్థితులు దాటుకు రావాలంటే వీళ్ళందరూ కూడా సస్పెన్షన్ గురవ్వాలి దీనికి సంబంధించి విజిలెన్స్ పెట్టాం ఏ అవినీతి జరిగినా సరే ఈ ప్రభుత్వం టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం ఉపేక్షించదు అని గుర్తించాలి మీ అందరూ అందరికీ నమస్కారం